కార్పొరేట్ హాస్పిటల్స్లో ఆర్గాన్స్ దందా, జీవన్ దాన్ రూల్స్లో లొసుగులే ప్రధానంగా ఆధారంగా అక్రమాలు, బ్రెయిన్ డెత్ కేసులను అనౌన్స్ చేస్తూ కోట్లలో సంపాదన, అవయవాలు దొరక్క ప్రాణాలు కోల్పోతున్న సామాన్యులు, బ్రెయిన్ డెత్తో పేషెంట్ హార్ట్, లివర్, కిడ్నీలు తీసుకునే వెసులుబాటు, అవి తమ దగ్గరున్న పేషెంట్లకు అమర్చుకునేందుకు ఆసుపత్రులకు అనుమతి, ట్రాన్స్ప్లాంటేషన్కు పేషెంట్ల నుంచి భారీ మొత్తంలో వసూళ్లు, బ్రెయిన్ డెత్ కేసులను రిఫర్ చేసేందుకు జిల్లాలోని హాస్పిటళ్లతో ఒప్పందాలు, డాక్టర్లు మొదలుకొని అంబులెన్స్ డ్రైవర్ల వరకు వాటాలు. దేశంలోనే అత్యధిక బ్రెయిన్ డెత్ డిక్లరేట్ చేసిన హైదరాబాద్లోని ఓ కార్పొరేట్ హాస్పిటల్ ఇటీవల బ్రెయిన్ డెత్ అయిన వ్యక్తి కుటుంబానికి 3 లక్షలు ఇచ్చిన మరో ఆసుపత్రి. మరి ఆసుపత్రుల పేర్లు ఎందుకు బయట పెడతలేరు? వైద్య శాఖ మంత్రి గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి అక్రమాల మీద ఉక్కుపాదం మోస్తాను అంటాను. మరి ఈ దందా అంతా జరుగుతుంటే మానవ శరీరాల మీద, మానవుల మీద, మానవుల అవయవాల మీదనే ఆసుపత్రులు వ్యాపారాలు చేస్తా అంటే 9 నెలలుగా ఏం చేస్తాను మీరు? మరి ఈ రాష్ట్ర సర్కారు ఏం చేస్తుంది? ఈ మంత్రులు ఏం చేస్తుంది? ఈ బడా బడా కార్పొరేట్ ఆసుపత్రులు ఎవని? మంత్రులే అయి ఉంటాయి, మంత్రుల అనుచరులే అయి ఉంటాయి. బఫర్ జోన్లో ఎట్లయితే అక్రమాలకు పాల్పడి బిల్డింగ్లు కట్టిందో ఈ ఆసుపత్రులు కూడా దందాలు చేసేది, కోట్లల్లో అక్రమంగా సంపాదించేది ఈ మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు, ఈ ఎంపీలు, ఈ కేంద్ర మంత్రులకు సంబంధించిన దరిద్రులే ఉంటారు ఇలా. ఆఖరికి మానవుల అవయవాల మీద కూడా సంపాదిస్తూ ఆ రక్తం కూడా తింటారు ఈ దరిద్రులు. కార్పొరేట్ ఆసుపత్రులు జలుగలు బట్టి పీడించినట్టు పీడిస్తారు. ఇక ఈయన ఏమంటాడు, ప్రజాపాలన అంటే ఓ కొత్త హాస్పిటల్కి పోయి కొత్త హాస్పిటల్ కట్టి ప్రజల కోసం ఉచితంగా వైద్యం అందించాలి. ఈయన మెడికోర్ హాస్పిటల్ను ఓపెనింగ్ చేయడానికి పోయింది. మెడికోర్ హాస్పిటల్ను ఓపెనింగ్ చేసి ప్రజల రక్తాన్ని పీల్చమని స్వయంగా మొత్తం మంత్రివర్గం అంతా పోయి ఆ మెడికోర్ హాస్పిటల్లోని పాదాల చెంతుండి వాడు 500 కోట్లు 1000 కోట్లు ఇస్తే తీసుకొని వస్తాడు. వాడు ఏం చేస్తాడు, 10,000 కోట్లు ఈ ప్రజల రక్తం దాగి సంపాదిస్తాడు. కాబట్టి ఇట్లా అవయవాల మీద కూడా దారుణంగా వ్యాపారం చేస్తున్నారట. ఇది జిల్లాలో ఉన్న ఆసుపత్రులకు, ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ప్రైవేట్ ఆసుపత్రులకు ఒప్పందాలు కుదుర్చుకొని మీ దగ్గర బ్రెయిన్ డెడ్ అయిన వ్యక్తులు ఉన్నారా, ఆ పేషెంట్లు ఉన్నారా, వాళ్ళ లివర్లు, వాళ్ళ హార్టు, వాళ్ళ కిడ్నీలు, ఇట్లా వీటి మీద వ్యాపారం చేద్దాం, మీరు ఇంత తీసుకోర్రి, మేము ఇంత తీసుకుంటాం, ఆఖరికి డ్రైవర్కి ఇంత ఇస్తాం అని ఇంత పెద్ద దంద జరుగుతుందట. మరి దీన్ని అరికట్టేటోడెవడు?